ఆల్రెడీ వచ్చి తగ్గిన పిల్లలకి నెక్స్ట్ టైం కరోనా వస్తుందంటే సిమ్టమ్స్ ఎలా గుర్తించాలి?
మనకు కోవిడ్ వచ్చిపోయినాక కోవిడ్ యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి. ఇప్పుడు వ్యాక్సినేషన్ తోటి ఏదైతే మనం యాంటీబాడీస్ మన శరీరంలో ఉత్పత్తి అవుతున్నాయో అలాగే కోవిడ్ యాంటీబాడీస్ ఎంత ఉన్నది వాళ్ళలో అనేది ఇప్పుడు మనకు వ్యాక్సినేషన్ తీసుకున్నాక 2 డోజులు తీసుకున్నాక ఇప్పుడు మూడో డోసు 6 నెలల తర్వాతనే తీసుకోమంటున్నారు. అంటే థర్డ్ డోసు మనకు బూస్టర్ డోస్ అంటాం దాన్ని. మనకి ఏ వ్యాక్సిన్ అయినా పిల్లలలో మనకు 1 ఇయర్ దాకా బూస్టర్ డోసు ఇయ్యం. ఇప్పుడు పిల్లలకి ఇచ్చే వ్యాక్సిన్స్ ఏదున్నా కూడా బూస్టర్ అనేది 1 year, 1.5 year, 2 years, 5 years ఇస్తాం. కానీ ఈ కోవిడ్ వ్యాక్సిన్ 6 మంత్స్ తర్వాత సెకండ్ డోసు తీసుకోవచ్చు. ఈవెన్ అమెరికాలో, యూకేలో మూడో డోసు వేస్తున్నారు, బూస్టర్ డోసు వేస్తున్నారు. మన దగ్గర కూడా ప్రభుత్వము బూస్టర్ డోసు వేసుకోవచ్చు. బహుశా ఈ నెలలో వచ్చే నెలలో బూస్టర్ డోసు స్టార్ట్ అవుతాయి. కాబట్టి అంటే రెండు డోసుల తర్వాత 6 నెలల తర్వాత ఎందుకు బూస్టర్ డోసు అంటే యాంటీబాడీస్ తగ్గిపోతాయి. కాబట్టి ఒకసారి వచ్చినంత మాత్రాన రాదు అనే పదం లేదు. వాళ్ళ బాడీ రెసిస్టెన్స్, బాడీ ఇమ్యూనిటీ, ఆ యాంటీబాడీస్ లెవెల్ను బట్టి చెప్పగలుగుతాం. కానీ ఇది ఒకసారి వచ్చి లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ అనేది ఇప్పుడు మనకు 3 వ్యాధులే నాకు తెలిసినంత వరకు మనకు మంప్స్ అన్నది ఉంటుంది, చెంపగడ్డలని ఉంటుంది. అది కనుక వాళ్ళకు ఒకసారి వస్తే జీవితాంతం ఇమ్యూనిటీ ఉంటుంది. అలాగే ఆటలమ్మ, చికెన్ పాక్స్ వైరస్, అది వైరసే, ఒకసారి వచ్చిందనుకోండి జీవితాంతం ఉంటుంది. అట్లే మీజిల్స్, ఇవన్నీ కూడా కొన్ని వ్యాధులు ఒకసారి వస్తే జీవితాంతం ఇమ్యూనిటీ ఉంటుంది. బట్ ఈ కోవిడ్లో ఇంకా అది ప్రూవ్ కాల, ఒకసారి వస్తే మళ్ళీ రెండోసారి రాకూడదు, రాదు అని. అంటే వేరియంట్ చేంజ్ అవుతుంది కాబట్టి, వైరస్ వేరియంట్ చేంజ్ అవుతుంది కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి వచ్చినాక వాళ్ళ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది. కానీ వాళ్ళు కూడా వ్యాక్సిన్ తీసుకోవాలి. వ్యాక్సిన్ కనుక తీసుకుంటే మనం ప్రమాదానికి గురి కాకపోవచ్చు. కానీ ఒకసారి వచ్చిన వాళ్లకు యాంటీబాడీస్ టెస్ట్ కనుక చేయించుకుంటే యాంటీబాడీస్ తగ్గుతున్నప్పుడు అప్పుడు మళ్ళీ వ్యాక్సిన్ పోతే వాళ్ళకి యాంటీబాడీ ప్రొటెక్షన్ ఉంటుంది, వ్యాధి నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది.